నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ హాజరయ్యారు. ముందుగా గాంధీగంజ్ నుండి బోనాలతో ర్యాలీగా ఇందిరాగాంధీ చౌరస్తా వరకు నిర్వహించారు. రోడ్ షోను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని అబద్ధాలు మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగిందని.
అతి తక్కువ పెట్టుబడి, అత్యధిక లాభం. నాలుగు సంవత్సరాలు పైబడి పెరిగిన.
ఇంత రాత్రి అయినా బోనాలు ఎత్తుకొని ముందున్న మా అక్క చెల్లెళ్లకు ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. మా మీడియా మిత్రులు, పత్రికా మిత్రులు వాళ్ళకు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జహీరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించి మీ ముందుకు పంపించిండు. మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి నేను కోరుతా ఉన్నా. మే పదమూడో తారీఖు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి ఆ రోజు నన్ను కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీగా గెలిపిస్తే, నన్ను పార్లమెంటుకు పంపిస్తే మీ యొక్క గొంతుకనై, మీ సేవకుని, మీ కుటుంబ సభ్యునిగా నేను ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన ప్రా మన ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి. మరి గతంలో ఉన్న ఎంపీ ఏ ఒక్క సమస్య మీద కూడా పోరాడలేదు, ఏ ఒక్క పని కూడా చేయలేదు. మనకు వచ్చిన నిధులన్నీ వెనకకు పంపించిండు. మరి అలా బీజేపీ పార్టీ నుంచి మళ్ళీ ముందుకు వస్తుండు. మళ్ళీ ఆయన ఓటేద్దామా మనం? మనం బుద్ధి చెప్పే అవసరం ఉందా లేదా? దేంతో బుద్ధి చెప్దాం? ఓటే ఆయుధం. మరి ఇంకో ఆయన కాంగ్రెస్ అభ్యర్థి ఐదు సంవత్సరాలు ఎంపీ చేసిండు. మళ్ళా ఇలా ఏం మెట్టుకొని ముందుకు వస్తా ఉన్నారు. మొన్న అన్ని దొంగ హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసిండు. మొత్తం చేసి రాలేదా? ఏ ఒక్క హామీ అయినా వచ్చిందా లేదా? మన కేసీఆర్ గారు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు వచ్చినాయా లేదా? మరి ఇప్పుడు వీళ్ళు ఎందుకు చేయట్లేదు? మరి వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్దాం? పదమూడు తారీఖు నాడు ఎలక్షన్ జరగబోతుంది కాబట్టి ఓటు కారు గుర్తు మీద ఓటు వేసి మరి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మరి మీ అందులో నేను ఒక మనిషిగా ఉంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి నన్ను గెలిపిస్తే ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినట్టు అవుతుంది. అవునా కాదా? మన ప్రాంతంలో ఎక్కువ
పనిచేసే పార్టీని నమ్మండి. కేసీఆర్ గారు మీ కళ్ళ ముంగట ఉన్నాడు. ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నాం.
ఇరవై నాలుగు గంటలు ఇస్తా- కరెంట్ ఇస్తామన్నాం, ఇచ్చినాం. రైతు బంధు ఇస్తామన్నాం, ఇచ్చినాం. చనిపోతే రైతు బీమా ఇస్తామన్నాం, ఇచ్చినాం. పండిన ప్రతి గింజ కొంటామన్నాం, కొన్నాం. పెన్షన్ రెండు వేలు ఇస్తామన్నాం, ఇచ్చినాం. ఆడబిడ్డ పెళ్లి కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తామన్నాం, ఇచ్చినాం. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామన్నాం, ఇచ్చినాం. వెనుకబడిన తరగతుల బిడ్డ, నా కొడుకు సమానం అనిల్ కుమార్ గారు మంచి మనిషి. మా మంచి ఎట్లా ఉండేది మీకు? భీమసేనుడు ఎక్కువ ఉన్నాడు మంచిగా. భీమసేనుడు అంటే న్యాయం దిక్కుంటాడు భీమసేనుడు, ధర్మం దిక్కుంటాడు భీమసేనుడు. కాబట్టి మన అనిల్ కుమార్ గారిని కారు గుర్తు పైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.